హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే నలిచిన పెరుగు కారం తయారు చేసుకుందామండి. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా ఒక కప్పు పెరుగుతో నలిచిన పెరుగు కారం చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ నలిచిన పెరుగు కారం తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నాలుగు వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. తీసుకొని పచ్చిమిర్చిని ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ పచ్చిమిర్చిని స్టవ్ మీద కాల్చుకోవాలి. మనం ఇలా చాకుతో కనుక ఘాట్లు పెట్టుకోవడం వల్ల అవి అనేవి పచ్చిమిర్చి పేలకుండా ఉంటాయండి.
ఈ పచ్చిమిర్చికి ముందుగా
మనం డైరెక్ట్గా అలా పచ్చిమిర్చిని స్టవ్ పైన పెట్టేసామనుకోండి, అవి పేలుతాయి. కాబట్టి ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత మనం రోటీస్ కాల్చుకునే ప్యాన్లు ఉంటాయి కదండి, దాని మీద పెట్టుకొని పచ్చిమిర్చిని అయితే కాల్చుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ ఈ ప్యాన్ లేదనుకోండి, పచ్చిమిర్చి తొడిమి పట్టుకొని కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ఒకే విధంగా కాల్చుకోవాలి. మధ్య మధ్యలో ఇలా తొడిమి పట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఉండండి, లేదంటే ఒకవైపు నల్లగా మాడిపోతాయి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కూడా పచ్చిమిర్చిని బాగా లో ఫ్లేమ్లో లోపల వరకు కూడా బాగా ఉడికేలాగా అయితే మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర ఒకవేళ కట్టెల పొయ్యి ఉందనుకోండి, చక్కగా పొయ్యిలో పెట్టి కాల్చేసేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. మేము చిన్నప్పుడైతే మా నాన్నమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు కూడా చక్కగా ఇలా ఒక కప్పు పెరుగుతో మంచిగా ఇలా నలిచిన పెరుగు కారం చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో అయినా లేదా చెద్ద అన్నంలోకైనా సరే ఈ నలిచిన పెరుగు కారం అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా ఈ విధంగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. చూడండి, మరీ మాడకూడదు. అలాగే పచ్చిమిర్చి తొడెం దగ్గర కూడా ముందు వైపున కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, అక్కడ కూడా తిప్పుకుంటూ మనం బాగా మగ్గించుకోవాలి పచ్చిమిర్చిని అయితే. తర్వాత అదే రోటీ పెనం పైన మనం ఎండుమిర్చి అండి, పచ్చిమిర్చి ఎన్ని తీసుకున్నామో ఎండుమిర్చిని కూడా అన్ని తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. ఈ ఎండుమిర్చి ఊరికి కలర్ మారిపోతాయి. అంతేకాదండి, మనం ఈ ఎండుమిర్చిని కాల్చేటప్పుడు కొంచెం మంటలాగా అంటుకుని ఎండుమిర్చి కాలుతూ ఉంటాయండి. అప్పుడు మనం ఒకసారి ఊదేస్తే ఆ మంట అనేది ఆగిపోతుంది. ఇలా ఊదేస్తే చక్కగా ఆగిపోతుందండి. ఇలా అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అయితే కాల్చుకోవాలి. పచ్చిమిర్చి ఎన్ని తీసుకున్నారో ఎండుమిర్చిని కూడా అన్నీ తీసుకోండి. మీకు లేదు ఇంకా ఘాటు కావాలంటే పచ్చిమిర్చిని కొన్ని ఎక్స్ట్రా అయినా సరే తీసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చి కూడా ఈ విధంగా కాలిన తర్వాత ఇప్పుడు ఈ ఎండుమిర్చిని కూడా తీసి మనం పచ్చిమిర్చి వేసుకున్న ప్లేట్లో అయితే వేసేసుకుందాము. ఇవి కాస్త చల్లారాలండి. ఇవి ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. రెండు నిమిషాలు చల్లారితే సరిపోతుంది. తర్వాత రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు వీటికి కొంచెం చల్లారనియండి. వీటికి ఉన్న తొడిమలను తీసేసుకుందాము. తర్వాత ఎండుమిర్చికి ఉన్న తొడిమలు కూడా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తొడిమలు తీసిన తర్వాత ఇప్పుడు ఇవి ఎండుమిర్చి పచ్చిమిర్చిని ఒక బౌల్లో వేసేసుకోవాలి.
ఈ ఎండుమిర్చిని మనం చేత్తోనే నలుపుకోవాలండి. మీరు ఒకవేళ చేతులు మంట వస్తాయి అనుకుంటే ఏదైనా ఒక చిన్న రోట్లో వేసి దంచుకోండి. నలిచిన పెరుగు కారం అంటే మనం చేత్తో నలిపితేనే ఆ టేస్ట్ అనేది వస్తుందండి. ఈ విధంగా పచ్చిమిర్చి ఎండుమిర్చిని ఒక బౌల్లో వేసేసుకొని బాగా ఈ విధంగా చేత్తో నలుపుకోవాలి. మరీ మెత్తగా అవ్వకూడదండి, కొంచెం అక్కడక్కడ మనకి పచ్చిమిర్చి ఎండుమిర్చి అనేవి తగులుతూ ఉండాలి. మనం ఈ విధంగా కాల్చి చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. చక్కగా ఈ విధంగా చేత్తోని పచ్చిమిర్చి ఎండుమిర్చి మొత్తాన్ని కూడా చేత్తో ఈ విధంగా బాగా నలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా నలుపుకున్న తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయను వేసుకోవాలండి. ఉల్లిపాయకు పైన ఉన్న పొట్టును కట్ చేసేసుకొని ఉల్లిపాయను తీసుకొని మనం బారుగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ నలిచిన పెరుగు కారానికి మనం ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కొయ్యకూడదు, బారుగా చిలికల్లా కట్ చేసుకోవాలండి. అప్పుడే ఈ నలిచిన పెరుగు కారానికి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. చిన్న చిన్న ముక్కలైతే అంత టేస్టీగా అయితే ఉండవు. ఈ పెరుగు పచ్చడిలో కూడా ఎన్నో రకాల పచ్చళ్ళు తయారు చేస్తూ ఉంటారు. కానీ ఒకసారి ఈ నలిచిన పెరుగు కారం పచ్చడి చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయని ఈ విధంగా చిలికల్లా కట్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల్లోని కూడా మనం చక్కగా ఈ విధంగా బాగా నలుపుకోవాలండి. మనం ఈ ఉల్లిపాయలను కూడా ఇలా కలపడం వల్ల వాటి ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయలు వేసినప్పుడు ముందుగానే ఉప్పు వేయకూడదండి. ముందే ఉప్పు వేసామనుకోండి నీరు వస్తుంది. ఇలా ఉప్పు వేయకుండా చక్కగా ఉల్లిపాయలు ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి మిశ్రమంలో కలిసే విధంగా బాగా ఇలా కలుపుకోవాలి. మీకు చేతులు మండుతాయి అనుకుంటే మాత్రం రోట్లో దంచేసుకోండి, కానీ ఇలా చేత్తో కలిపితేనే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. కొంచెం పులిసిన పెరుగు అయితే కనుక ఇంకా బాగుంటుందండి. అదే గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి గిన్నెను తొలిపి వేసేసుకోండి. ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కదండి, ఆ ఘాటుకి సరిపోను సాల్ట్ అనేది చూసి వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం కూడా మళ్ళీ బాగా కలుపుకోవాలండి. చేత్తోనే కలుపుకోవాలి. మీరు స్పూన్లు గెరటలతో కలిపితే మాత్రం అంతగా టేస్టీగా అయితే ఉండదు. ఇలా చేత్తోనే ఈ పెరుగు వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు, ఈ ఎండుమిర్చి, పచ్చిమిర్చి అంతా కూడా కలిసే విధంగా ఇలా నలుపుతూ అయితే మనం బాగా కలుపుకోవాలి. పెరుగు మిశ్రమం అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే కాస్త ఫ్రై చేసుకోండి. ఈ పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి.
ఇలా కరివేపాకు కూడా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకొని ఒక నిమిషం అట్లా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో అయితే వేసుకోవాలి. టేస్టీ టేస్టీగా మనకి నలిచిన పెరుగు కారం అయితే రెడీ అండి. వేడి అన్నంలో కానీ లేదా నైట్ మిగిలిన అన్నంలో కానీ కలుపుకొని తినండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే ఇద్దరికి సరిపోను తయారు చేసుకున్నాను. ఒక కప్పు పెరుగు అయితే కనుక ఇద్దరు మనుషులకి సరిపోతుందండి. ఎప్పుడు తినే పెరుగు చట్నీ కాకుండా ఇలా ఒకసారి కాస్త డిఫరెంట్గా నలిచిన పెరుగు కారం చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పోపు వేసిన తర్వాత మొత్తం కూడా బాగా కలిపేసుకోవడమే. చాలా రుచిగా ఉండే నలిచిన పెరుగు కారం అయితే రెడీ. ఇది మేము చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు అయితే తయారు చేసి పెట్టేవాళ్ళు. చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు చక్కగా లేదా ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా ఒక కప్పు పెరుగుతో ఇలా నలిచిన కారం చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరొక కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ అండి వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి friends. Thanks for watching video.